ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిది ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha rasi వారికి ఈ రోజు చాలా మంచి రోజు కానుంది. ఈ రోజు మీరు మీ పనిలో చాలా ఉత్సాహంతో పనిచేసే అవకాశాన్ని పొందుతారు. మీరు ఒక కొత్త ప్రాజెక్టు బాధ్యతలు స్వీకరించడానికి మరియు దానిలో పాల్గొనడానికి అవకాశం పొందవచ్చు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు తమ పెట్టుబడి నుండి మంచి లాభాల్ని కూడా పొందుతారు. మీరు మీ వ్యాపారంలో కూడా డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాల్ని పొందుతారు. ప్రేమికులకి ఈ రోజు మీకు శృంగారంతో నిండి ఉంటుంది. మీరు రొమాంటిక్ డిన్నర్ డేట్ కి వెళ్లే అవకాశం పొందవచ్చు. మీరు మీ జీవిత భాగస్వామితో విశ్రాంతి క్షణాల్ని ఆస్వాదిస్తారు మరియు మీ భవిష్యత్తు కోసం ప్రణాళికల్ని కూడా రూపొందించవచ్చు. మీరు మీ భాగస్వామితో ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశాన్ని పొందుతారు మరియు మీరు ఒకరితో ఒకరు మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేసుకోవచ్చు. కొత్త ఆర్థిక అవకాశాల కోసం ఈ రోజు మీకు చాలా అనుకూలమైన రోజు. మీరు కొత్త వ్యాపారం లేదా ఉద్యోగం కోసం అవకాశం పొందవచ్చు. మీ కార్యాలయంలో చాలా ఆసక్తికరమైన అవకాశం వచ్చే అవకాశం ఉంది. ఇది నిజంగా ముందుకు సాగడానికి మరియు మీరు చేయగలిగినంత వారికి చూపించాల్సిన సమయం. kumbha rasi వారు తినే వాటిపై ఎక్కువ శ్రద్ధ వహించండి. మీకు ఏదైనా ఆహార పదార్థానికి అలర్జీ ఉంటే ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎప్పట్లాగే ఆరోగ్యంగా ఉన్నప్పటికీ మీరు మరికొంత నిద్రని ఉపయోగించవచ్చు. మీ స్నేహితుడికి కష్టకాలం ఎదురై ఉండవచ్చు. మీరు వారి కోసం ఉన్నారని వారికి తెలుసునని నిర్ధారించుకోవడానికి మీరు చేయగలిగినంత చేయండి. ఇక kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సుబ్రహ్మణ్య దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.